ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ప్రోత్సహించడం వల్ల శిశు మరణాలు ఆనాడు రెండు వేల పద్నాలుగులో వెయ్యికి ముప్పై తొమ్మిది ఉంటే ఈరోజు పంతొమ్మిది అయినాయి సార్. ప్రసూతి మరణాలు ఆనాడు రెండు వేల పద్నాలుగులో తొంభై ఒకటి ఉంటే ఈరోజు నలభై అయినాయి. ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ బ్రహ్మాండంగా పెరిగినాయి. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది అధ్యక్ష, నేను ముగిస్తా ఉన్నాను అధ్యక్ష. ముగించే ముందు నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే అధ్యక్ష. అధ్యక్ష, మీరు కూడా మాలాగా ప్రగతిశీలమైన అభ్యుదయమైన ఆలోచనలతో ముందుకొస్తే తప్పకుండా నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా తప్పకుండా welcome చెప్తాం అధ్యక్ష. కానీ తిరోగమన నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ప్రజల పక్షాన నిలదీస్తాం. మేము హైదరాబాద్ ఫార్మా సిటీని కట్టాలి, హైదరాబాద్కున్న ఒక ప్రత్యేకత మరి లక్షలాది మందికి నలభై శాతం ఇవాళ ఫార్మస్యూటికల్స్ ఉత్పత్తి చేసే నగరం హైదరాబాద్, వ్యాక్సిన్లకు ప్రపంచంలోనే రాజధాని హైదరాబాద్. అట్లాంటి హైదరాబాద్లో మొత్తం కన్సాలిడేట్ చేసి ఒక సూపర్ పవర్గా హైదరాబాద్ను ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రాజెక్ట్ అధ్యక్ష. నిన్ననే పేపర్లో చూశాను, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు, క్యాన్సిల్ చేశారు. కానీ ఆ రివ్యూలో పరిశ్రమల మంత్రి లేరు, పరిశ్రమల కార్యదర్శి లేరు. మరి ఇది మంచిది కాదు అధ్యక్ష, ఇది రాష్ట్రానికి మంచిది కాదు. మా మీద కక్షతో మా మీద కక్షతో ఒక మంచి ప్రాజెక్టును రాష్ట్రానికి దూరం చేయకండి సార్.
రామారావు గారు ముగియండి. ఏలేటి మహేశ్వర రెడ్డి గారు
నేను
కంప్లీట్ చేయండి సార్. మీకు ఇంత సమయం సమయం ఇచ్చా, మూడు సార్లు ఇచ్చిన మీకు సమయం, మీరు అడుగుతున్నా కూడా కంప్లీట్ చేయమని చెప్పాను. ముగియండి, మీరు కంప్లీట్ చేయండి.
I'm concluding sir, only one minute sir.
One minute complete. Subject ఉంటుంది, Subject అయింది, సమయం కూడా చూసుకోవాలి కదా, సమయం కూడా చూసుకోవాలి కదా.
Hyderabad pharma city లాంటి జాతీయ అంతర్జాతీయ ప్రాముఖ్యత ఉన్న ఒక ప్రాజెక్టును రద్దు చేసే ముందు పునరాలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. కట్టడము నిలబెట్టడమే మాకు తెలిసిన పని, పడగొట్టడం కూలగొట్టడం మా పని కాదు, మేము చేయము. అధికారంలో నిర్మాణాత్మకంగా పనిచేసినాం, ప్రతిపక్షంలో చేస్తాం. మీ మేనిఫెస్టోను మీరు మర్చిపోయినా మేము మర్చిపోము, ప్రజల తరపున క్వశ్చన్ చేస్తాం. ప్రజా ప్రయోజనాల పరిరక్షణ కోసం ఖచ్చితంగా నిలబడతాం. మాది Telangana కోసమే పుట్టిన పార్టీ, Telangana కోసమే నిలబడే ఏకైక పార్టీ. అందుకే మేము చెప్తా ఉన్నా అధ్యక్ష, ప్రజాకవి కాళోజీ చెప్పారు, ముగిస్తున్నాను సార్.
ముగియండి.
ప్రజాకవి కాళోజీ చెప్పారు సార్,
ఏలేటి మహేశ్వర రెడ్డి గారు ముగియండి సార్. మరి కంక్లూడ్ చేయండి. మీరు ఇంత ఎన్నిసార్లు సమయం ఇచ్చినా మీరు చేయకపోతే ఎట్లా? ముగియండి. వన్ మినిట్ ముగియండి, కంప్లీట్ చేయండి.
Telangana నే Telangana నే Telangana నే ఆశగా శ్వాసగా Telangana ప్రజల ప్రయోజనాలే పరమావిధిగా ప్రతిక్షణం పరితపించే పార్టీ మాది.
రాజకీయ ప్రసంగం చేస్తే ఎట్లా?
పరపీడన వదిలించిన వాళ్ళం పరాయి పెత్తనాన్ని సహించబోము. ఢిల్లీ నుంచో కర్ణాటక నుంచో రిమోట్లతో కంట్రోల్ చేయాలని చూస్తే ఊరుకోము. ప్రజాకవి కాళోజీ గారు చెప్పిన అయిపోయింది సార్.
ఏలేటి మహేశ్వర రెడ్డి గారు, మీరు ఇంత సమయం ఇచ్చినా మీరు రాజకీయ ప్రసంగం చేస్తున్నారు ఎట్లా సార్? మీకు ఇన్నిసార్లు సమయం ఇచ్చినా మీరు మళ్ళీ మహేశ్వర రెడ్డి గారు కానివ్వండి, మీరు ఇంకా రాజకీయ ప్రసంగం మొదలు పెడితే ఎట్లా సార్? సబ్జెక్టు కంప్లీట్ అయినా కూడా కంప్లీట్ చేయండి. One minute complete one minute complete చేయండి.
అధ్యక్ష, వారు ఉటంకించారు దాశరథి గారిని, నేను ప్రజాకవి కాళోజీ గారు చెప్పిన మాట చెప్తా ఉన్నాను సార్. ఇది లాస్ట్ పారాగ్రాఫ్ సార్, వదిలేస్తాను సార్, తర్వాత మీరు వారికి అవకాశం ఇవ్వండి, నో ప్రాబ్లం. ప్రజాకవి కాళోజీ గారు చెప్పినారు సార్, ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే మోసం చేస్తే ప్రాంతం పొలిమేరల వరకు తరిమి కొడతాం.